జాతి లేదు మతం లేదు మానవత్వం లేదు ఉన్నత జాలరికి వేసుడు మాలితకు పరాశరుడు చుట్టు వెళ్ళి లెక్కకి కనికాగర్భ సముతో వశిష్ఠా బ్రాహ్మణో బ్రాహ్మణోజా సంస్కార సుత సంస్కారం వల్లనే కులము మతం అన్నది తప్ప ఎవరు బ్రాహ్మణులు కాడు క్షత్రియుడు కాడు కాబట్టి ఈరోజు నాకు ఉదయమే రాజపాష సోదరుడు చెప్పడం జరిగింది అయ్యప్ప సాను పోయి అందుకు నేనేమంటున్నా అంటే దేవునికి రూపము రంగు ఇవన్నీ లేవు అందుకే మనం ఏం చేస్తాం దేవుని దగ్గర మొదలు దీపం ముటిస్తాం అగ్ని మనలోపల కూడా అగ్ని ఉందని చెప్పి అగ్ని ఊప జై జయ బలేదు అన్నిటి అన్ని దానాల కంటే అన్నం దానం ఏ పదవి ఇచ్చినా మరొకసారి కావాలంటాడు ఎన్ని డబ్బులు ఇచ్చినా ఇంతది కావాలంటాడు కానీ అన్నం పెడితే మాత్రం చాలా నాడు ఇంకా బలవంతం పెడితే అది అజీర్ణం అవుతుంది ఒకసారి తింటే యోగి రెండు సార్లు తింటే భోగి మూడు సార్లు తింటే రోగి బ్రహ్మ బ్రహ్మవేరు బ్రహ్మగుణం అవుతాం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మ కర్మ సమాధి నీవు తినే భోజనమంతా పరోపకారం పూర్తయితే అంటే భగవాన్ శ్రీకృష్ణ భగవాను ఏమున్నదంటే నువ్వు తినే ఏ హారమైన జఠర రసమునై నేనే ఆశీర్వాదిస్తున్నా ఇందులో నీదేం లేదండి ఇందుకు గీతా జయంతి సందర్భంగా ఈ పుస్తకం కూడా దైవ నాకు బహుత్కరించబడది అయితే గానం చేయబడింది గీత ఆ గానం కూడా అర్జునులకు ఎప్పుడు అంటే ఆయన మనస్సు తాత ముత్తాతలు బావమర్లు అన్నలు అందరూ చుట్టాలందరూ కూడా ఈ యుద్ధభూమిలో ఉన్నారు అంబాలా నగరం పంజాబ్ రాష్ట్రం దగ్గర ఢిల్లీలో వచ్చి చూసి ఇది బాల కలిగిందనమాట వీళ్ళందరినీ కలిసి నేను నాకు ఉపయోగం ఏమున్నది ఆయన మనస్సు ద్రవించింది అంటే ఇంకా ఎందుకు రా ఈ జీవితం అనేది వచ్చింది అప్పుడు ఏమనుకున్నాడు కృష్ణ భగవానుడు అంటే ఈయన మనస్సు వైట్ పేపర్ అయింది ఈ వైట్ పేపర్లో నాలుగు అక్షరాలు రాస్తే సమాధానం అప్పుడు అర్జునుడు ఏమన్నాడు అంటే విజయం కృష్ణం అప్పుడు యుద్ధ భూమిలో ఆయన చూసి ఇంకో నిధిమీ లేకపోయినా చేయవలసిందంతా అన్ని అవసరాలైనప్పుడు అయినప్పుడు దుర్మార్గం నశించినప్పుడు దాన్ని కట్టడి నేను అందుకోరికే మనం అనేక మంది లాంటి భక్తులు కులానికి మతానికి సంబంధం లేకుండా భోజనం పెట్టడం ఒక ఇది అద్భుతమైనటువంటి అంశం మనం అందరం కూర్చున్నప్పుడు కులం చాటుపోయినాక అదే కులాన్ని ఈ లోకమే ఈ ప్రపంచమే బ్రహ్మస్వరూపం బ్రహ్మస్వరూపం తప్ప ఇంకొకటి లేదు ఇస్ నో హిందూయిజం నో ముస్లిమిజం ఈయిజం ఆయిజం ఇవన్నీ మనము మనల్ని మనం కట్టడి చేసుకోవడానికి పెట్టుకున్నటువంటివి తప్ప హిందువులు వేరు ముస్లింలు వేరు క్రైస్తవులు వేరు జైనులు వేరు ఇదంతా మరి వాస్తవం కాదు అందుకే స్వామి వివేకానందుడు ఏమన్నాడంటే మనమందరం కూడా మన మతం వీంట్లో పెట్టుకోవచ్చు అంటే ముట్టుకోక ముట్టుకోకుండా అందువల్ల ఆయన ఏమన్నాడంటే ఈ మతం ఏదైనా కురానులు చదివినా బైబిల్ చదివిన లేక భగవద్గీత చదివి ఇప్పుడు ద్రోణాచార్యుడు ఉన్నాడు బ్రాహ్మణుడు కానీ పాండవుల కౌరవులకు యుద్ధ విద్య నేర్పు కాబట్టి ఆయన శత్రువుడు అయినాడు విశామిత్రుడు ఆయన రాజు కానీ గురువు విశ్వామిత్రుడ మహర్షి చూసి అంటే ఆయన నేను ఎన్ని అశ్వాలు ఎన్ని వాయిదాలు తెచ్చి కొట్టినా ఆయన ముందు నాకు పనిచేస్తలేదు అందుకేం చేయాలంటే అప్పుడు ఆయన ఋషీశ్వరునిగా మారాలి అంటే బ్రహ్మ విద్య నేర్వాలని చూసి కాబట్టి అప్పుడు ఏం చేసిందంటే రాజు వదిలేసి మారింది కాబట్టి వాక్కు అనేది చాలా గొప్పది వాక్కు మధ్యమా వాక్కు వైఖరి వాక్కు పశ్చాంతి వాక్కు పరావాకు స్థూల వాక్కు అంటే నేను ఇప్పుడు మాట్లాడి తినబడతాను తర్వాత మధ్యమావాక్ అంటే అది గొంతుకానే ఉంటుంది బయట తినబడదు మనం ఒక్కోసారి శత్రువులను పోతుంది తింటాం అంటే తెలుగులతో తిట్టేది పొడవు కాంటాం అది మధ్యమ వాక్ అంటే మనసుకే సంబంధం అయితే పరావాకు అంటే బొడ్డుకాడి మాట్ బొడ్డుకాడికి వెళ్ళి చెప్పిన ఆడేవాడు అని అంటే ఇక్కడికి వెళ్ళి చెప్పిలే నాల్క మీద ఆడింది అని అందుకొరకు మనం బాప్తిజం క్రైస్తవుల్లో పెద్ద మనిషి లేదా ఫాస్టర్ ఆయన మళ్ళీ మసీదులో ఇమాం సాబ్ దగ్గర ఉంది అందుకే ఏంటంటే ఆ మతాన్ని గౌరవించే వాళ్ళు ఆ ఇమాంను కానీ ఆ పాదని కానీ ఆయన స్పర్శ చేయడం తలమంచు ముక్కడం ఉంటుంది మనం వార్తావనిలో